పక్క షాపులకు అవుతుంది, ఆ పక్క షాపులకు అవుతుంది, అందరికీ అవుతుంది. కానీ నాకెందుకు అయితే లేదురా నాయనా. ఇప్పటిదాకా అమ్మింది ఎంత తెలుసా? నలభై ఇరవై అరవై రూపాయలు అమ్మిన. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు Suri and welcome to my channel. So ఈరోజు నేను బోయినపల్లి మార్కెట్కి అయితే పోలేదు. ఎందుకంటే మొన్న గురువారం అయితే నేను మూడు మూడు సంచులు క్యాబేజ్ తీసుకున్నా. ఆ క్యాబేజ్ అట్లానే మిలిగింది దరిద్రానికి. ఆ రోజు ఏమైందేమో అసలు గింతోడు గిరాక్ కాలేదు. గురువారం నేను మొత్తము రెండు వేల రెండు వేలు అయింది ఆ మూడు సంచుల క్యాబేజ్కి. అయితే ఆ రోజు కొంచెం కూడా గిరాక్ కాకపోవడంతో క్యాబేజ్ అయితే అట్లనే మిలిగిపోయింది. ఇంకా శుక్రవారం అయితే నాకు కొంచెం పనుండి మార్కెట్కి అయితే పోలేకపోయినా. ఇంకా ఎట్లా క్యాబేజే కదా, ఏం ఖరాబ్ కాదు, రేపు అమ్ముకుందాం అని చెప్పేసి సాటర్డే ఈరోజు శనివారం మా ఊళ్ళోనే అయితే మా ఊరు కంది, సంగారెడ్డి దగ్గర కంది. అయితే మా ఊర్లో మంచిగా అవుతుంది మార్కెట్, మా ఊర్లోనే అమ్ముకుందాం అని చెప్పేసి ఇంకా ఈరోజు మార్కెట్కి అయితే పోలేదు. సో మా అన్న వాళ్ళు అయితే పోయిర్రు మార్కెట్కి. సో ఇంకా మాటల్లోనే బండి అయితే వచ్చేసింది. ఈ బండి అయితే ఇప్పుడు ప్రజెంట్ ఖాళీ చేయాలి. అయితే నేను మీకు ఫస్ట్ వీడియోలో చెప్పినట్టు ఈ బండిలో మనం కాకుండా ఇంకో ఐదారు మంది వేస్తారని చెప్పిన కదా, వాళ్ళు కూడా వేసిర్రు. అయితే ఇప్పుడు బండి చాలా లోడ్ అయింది వాళ్ళందరూ వేసినందుకు. అయితే వాళ్ళు బోయినపల్లి నుంచి మనం ఇప్పటిదాకా ఇక్కడ వరకు తీసుకొచ్చినందుకు వాళ్ళు మనకు కిరాయి ఇస్తారు. ఒక సంచికి డెబ్బై రూపాయలు చొప్పున మనకు వాళ్ళు కిరాయి ఇస్తారనమాట. కిరాయి ఇచ్చినందుకు మనమే దించుకోవాలి, వాళ్ళ మాలు దించుకొని వాళ్ళ దుకాణం దగ్గర సెట్ పడేసేయాలి అక్కడ. ఇక్కడ చూడండి, నేను మా అన్న దించేస్తున్నాం మా బండి మొత్తం. మా అన్న రేట్లు కనుక్కున్నా ఈరోజు. ఈరోజు కూడా బాగానే రేట్లు అయినాయంట. దాని అమ్మ బోయినపల్లిలోనేమో రేట్లు అవుతున్నాయి, ఇక్కడనేమో కొంటలేరు వీళ్ళు. ఎక్కువ ఎక్కువ రేట్లు చెప్తేనేమో ఇక్కడ కొంటలేరు. కానీ బోయినపల్లిలో మాత్రం రేట్లు అయితే ఆగం పెరిగిపోతున్నాయి. ఇంకో ఇక్కడ బండి మొత్తం ఖాళీ చేసిన తర్వాత మనం దుకాణం అయితే సెట్ చేసుకోవాలి. అయితే నాది మా అన్నది సపరేట్ సపరేట్ దుకాణం అనమాట. మా అన్న ఈరోజు బాగానే మాలేసిండు. ఇగో రెండు సంచులు ఆలుగడ్డ వేసిండు, దొండకాయ వేసిండు, కాకరకాయలు వేసిండు. ఇగో నేను దించేటివి ఇప్పుడు కాకరకాయ బాక్సులు. కాకరకాయ అయితే ఈరోజు నంబర్ వన్ వచ్చింది. కాకరకాయ వేసిండు, ఇంకా దోసకాయలు వేసిండు, ఇంకా బాగానే వేసిండు మా అన్న ఈరోజు అయితే. నాలుగైదు ఐటెంలు వేసిండు, నాలుగైదు కాదు ఒక ఐదారు రకాలు వేసిండు మా వాడైతే. కీరాలు కూడా వేసినుండే, కీరాలు ఇంకా బీరకాయలు కూడా వేసిండు. అయితే నేను మా అన్న పక్క పక్కనే కూర్చుంటాం అనమాట ఈ శనివారం మార్కెట్లో, మా ఊర్లోనే పక్క పక్కనే ఉంటుంది మాకు ప్లేసు. అయితే నేను ఈరోజు బోయినపల్లికి పోలేను కాబట్టి ఈరోజు మా అన్నానికి ప్లేస్ చాలానే దొరికింది. నా ఈ క్యాబేజీలు ఉన్నాయి కాబట్టి వాడు అందుకే ఎక్కువ వేసిండు, కొన్ని కొన్ని ఎక్కువ వేసుకోండి ఈరోజు. క్యాబేజీలకు అంత ప్లేస్ ఏం అవసరం లేదు కాబట్టి మా అన్ననైతే కొంచెం మాల ఎక్కువనే వేసుకుండు. అయితే ఫైనల్గా బండి అయితే ఖాళీ చేసినాం. బండి ఖాళీ చేసిన తర్వాత ఉంటుంది ఈ రిలాక్సేషన్, అబ్బా అంత ఇంత కాదు. ఇగో ఒకసారి చూడండి మార్కెట్ మొత్తం ఎంత ఖాళీగా ఉందో. కొద్దిసేపు ఆగండి, కొద్దిసేపు ఆగితే మొత్తం ఫుల్ అయిపోతుంది. ఫైనల్గా బండి ఖాళీ చేసి నేను ఇంటికి పోయి కొంచెం తినేసి మార్కెట్లోకి అయితే వచ్చేసిన. వచ్చేసి ఇంకో క్యాబేజ్ అయితే సెట్ చేసిన. క్యాబేజ్ చెప్పడం మర్చిపోయినా. ఇగో చూడండి, నేను మా అన్న పక్క పక్కన అని చెప్పినాం కదా. ఇగో మా ఉంది మాల్ చూడండి ఎట్లా ఎంత ఉందో. క్యాబేజు, బీన్స్, పండు మిర్చి ఏమో మనది. ఇంకా చెప్పడం మర్చిపోయినా, ఈ పండు మిర్చి బీన్స్ మా అన్నతో నేర్పించిన నేను, బోయినపల్లి మార్కెట్ నుండి తెప్పించిన. ఇంకా ఇంతకుముందు చెప్పడం మర్చిపోయినా. అయితే ఈ రెండుటికి కలిపి రెండు వేల చేంజ్ సంథింగ్ ఎంతనో అయింది, రెండు వేల ఒక్క వందనో ఎంతనో అయింది. కిరాయిలతో కలిపి రెండు వేల రెండు వందలు అయింది మొత్తం.
అయితే ఈరోజు మన టోటల్ టార్గెట్ ఎంతో తెలుసా? క్యాబేజ్ ఏమో రెండు వేలు గురువారం నుంచి అసలు అసలు ఇంత కూడా పోలేదు. క్యాబేజ్ రెండు వేలు రావాలి, మళ్ళీ ఈరోజు రెండు వేలు రావాలి, మొత్తం నాలుగు వేలు మాల అమ్మాలి. ఈరోజు నాలుగు వేలు అమ్మిన తర్వాత లాభం కూడా తీయాలి దాంట్లో నుంచి. నా పక్కన చూడండి, క్యాబేజ్ నా దగ్గర ఉందిరా స్వామి అంటే నా పక్కన కూడా ఒక తెచ్చి ఒక అన్న పెట్టేసిండు క్యాబేజ్. నాకు గిరాకీ అవుతుందో కాదో ఇంకా మీరే చెప్పాలి. సో మనకు నాలుగు వేలు వచ్చిన తర్వాత లాభం వస్తుందా అంటే నాకైతే గింత కూడా నమ్మకం లేదు. ఎందుకంటే క్యాబేజ్ అయితే నార్మల్గా యావరేజ్గా ఉంది, అదేం ఫ్రెష్గా లేదు. నా పక్కన ఉన్న ఆయన ఆయన చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇంకా నాది చూడండి ఒకసారి. అయితే వీడియోలో మీకు ఇది ఫ్రెష్ లాగా కొడుతుంది కానీ కొంచెం మారిపోయినట్టే ఉంది. అది రెండు ఆకులు తీసేసి పైనుంచి అయినా కానీ కొంచెం మారిపోయినట్టే కొడుతుంది. కానీ మా వాని దగ్గర చూడండి పబ్లిక్ ఎట్లున్నారో, వాని దగ్గర రకాలు ఉన్నాయి కాబట్టి వానికి గిరాక్ అవుతుంది. మా వానికి ఈ పక్కనన్న పెట్టడం వల్ల మనకి గిరాక్ అయితే మన క్యాబేజ్ దెబ్బతింటుంది.
దరిద్రం ఏంటంటే ఈరోజు పబ్లిక్ బాగానే వస్తారు కానీ గిరాకు మాత్రం అవుతలేదు, అస్సలు అవుతలేదు. ఇప్పటిదాకా అమ్మింది ఎంత తెలుసా? నలభై ఇరవై అరవై రూపాయలు అమ్మిన. అట్లుంటుంది గిరాకు అప్పుడప్పుడు. అమ్మ ఈరోజు పొద్దున మార్కెట్కి పోయేది తప్పేసిన. అది క్యాబేజ్ కూడా అస్సలే పోతలేదు. ఒకసారి చూడండి క్యాబేజ్ ఎట్లుందో. ఓ క్యాబేజ్ చూడండి అన్నీ అట్లా ఉన్నాయి. ఆడొక సంచి అట్లా పెట్టేసిన, ఇగో రెండు సంచులు ఇప్పిన, ఈడ కొంచెం పోసిన, ఆడ బాక్స్లో కొంచెం పెట్టిన. ఇది దీని అమ్మ బీర్నెస్ అయితే ఇది బోని కూడా కాలేదు. ఈ మిర్చి అన్న మిర్చి నా అప్పటి నుంచి అరవై రూపాయలు అమ్మిన, అరవై రూపాయలు మిర్చి అమ్మిన. ఈ బీన్స్ మాత్రం దరిద్రానికి బోని కూడా అవుతలేదు. పబ్లిక్ చూడండి, పబ్లిక్ అయితే బాగానే పబ్లిక్ ఉన్నారు కానీ గిరాక్ మాత్రం దరిద్రంగా అయితలేదు. దీని అమ్మ ఇగో ఇది బీర్నెస్ చేసేటట్టు ఉంది ఈరోజు. నేను అనవసరంగా వేసుకునేది, వేసుకున్నందుకు గుడవాల్సిందే ఈరోజు. ఇగో ఇది క్యాబేజ్ అయితే బొంగు ఒకటి అమ్మిన క్యాబేజ్ అప్పటి నుంచి పది రూపాయలు. ఈరోజు రకాలు లేక గిరాక్ అయితే లేదు. ఏం చేద్దాం? ఇగో పబ్లిక్ అయితే గుద్దాల తిరుగుతురు, మన షాప్ మొగనైతే గిరాక్ పబ్లిక్ లేరు. అమ్మా అక్కడ అక్కడ ఆయన అడగము, పక్క షాపులోకి అవుతుంది, ఆ పక్క షాపులోకి అవుతుంది, అందరికీ అవుతుంది, కానీ నాకెందుకు అయితే లేదురా నాయనా. నీ అమ్మ అంటే వేసుకో అర్ధ కిలో ఇరవై ఇరవై అర్ధ కిలో ఇరవై అర్ధ కిలో అర్ధ కిలో ఇరవై నన్ను పోతలేదు, ఏం చేయాలి?
సో ఫ్రెండ్స్, దరిద్రానికి ఏంటంటే నా పక్కన ఆయన పెట్టడం వల్ల నా క్యాబేజీల నా క్యాబేజీలు అయితే అస్సలకే పోతలేవు. ప్లస్ ఏంటంటే ఈరోజు నా దగ్గర రకాలు లేవు, ఐటమ్స్ లేవు కదా, కాబట్టి గిరాకీ అయితే అయితలేదు. ఇంకా ఈ బీన్స్, ఈ పండు మిర్చిని అయితే అసలు ఎవరు దేకని కూడా దేకతలేరు.
మా ఊర్లో మార్కెట్లో పబ్లిక్ బాగానే వస్తారు. ఒక్కసారి చూడండి, అక్కడ ఆడదాకా అక్కడ ఇక్కడ రైట్కి ఇక్కడ లెఫ్ట్కి మొత్తం అవుతుంది. ఇక్కడ కూడా రైట్కి లెఫ్ట్కి మొత్తం అవుతుంది. ఇది అట్లనే ఉంది క్యాబేజ్, బాక్సులు అట్లనే ఉంది, బీర్నీది కూడా కుప్ప అట్లనే ఉంది. ఏమైనా పోయిందంటే అది మిర్చి ఒకటే కొంచెం పోయింది. ఈ పక్కన పెట్టిండు అన్న, పక్కన అన్న పెట్టినందుకు మనది పోలే. ఇగో ఈడ సంచి సగం సంచి అట్లనే ఉంది.
ఏమమ్మలే ఇవాళ. టైం ఏమో ఏడు యాభై మూడు అవుతుంది. మన దగ్గర మిర్చి ఇది ఒక ఎంత ఉంటుంది, ఒక ఏడెనిమిది కిలోలు ఉంటుంది. ఇది అల్క ఉంది, కుప్ప పెద్దగానే కొడుతుంది కానీ చూస్తే అది అల్క ఉంటుంది. బీన్ అది ఏడెనిమిది కిలోలు ఉంటుంది. ఇది బీన్స్ ఉంటుంది, ఇంకో ముప్పై కిలోల దాకా ఉంటుంది. క్యాబేజ్ అట్లనే ఉన్నది. చూడండి మొత్తం ఖాళీ మార్కెట్, మొత్తం ఖాళీ, మొత్తం అంతా ఖాళీ అయిపోయింది. ఇక టైం ఎత్తేసుకోవాలి మెల్లగా మెల్లగా ఎత్తేసుకుని ఇంకా ఇంటికి పోయి తిని పండుకోవాలి అప్పుడు దాకా. ఓకేనా?
అయితే ఒక చిన్న గుడ్ న్యూస్ ఏంటంటే ఈ రెండు సంచులు మెలిగింది క్యాబేజ్. ఇంకా దాంట్లో ఒక సంచిని మనం ఫాస్ట్ ఫుడ్ వానికి వేస్తున్నాం అనమాట. అన్న కొంచెం క్యాబేజ్ మెలిగిందన్న తీసుకుంటాం అంటే సరే తమ్ముడు తెచ్చి పడేసాను అంటే తీసుకున్నాడు. ఎయిటీన్ రూపీస్కి వేసినాం, కేజీలాకి వేసినాం, నలభై ఎనిమిది కిలోలు వచ్చింది. సో వానికైతే వేసేసినాం. కానీ ఆయన డబ్బులు అయితే మంగళవారం ఇస్తాడు, ఆయన ట్యూస్డే ఇస్తున్నాడు. సరే అన్న నీకు ఎప్పుడు వీలైతే అప్పుడే ఇచ్చేసి అని చెప్పేసి ఇచ్చేసినాం ఆయనకి. ఇచ్చేసి మిగిలిన మాల్ మన బండిలు వేసేసి మనం ఇంటికి అయితే వెళ్ళిపోయినాం. ఈరోజు డబ్బులు ఎన్ని వచ్చినాయరా నాయన, నువ్వు ఎన్ని అమ్మినావు ఈరోజు అని అంటే ఈ వీడియో ఎడిటింగ్ చేసే టైంకి నేనైతే డబ్బులు అయితే ఇంకా లెక్క పెట్టలే. లెక్క పెట్టాలన్న ఆశ కూడా లేదు, ఎందుకంటే డబ్బులు రాలేవని నాకు తెలుసు. ఎందుకంటే గిరాకీ అయితే అస్సలే కాలేదు. ఇంకా దాన్ని లెక్క పెట్టి నేను డిసప్పాయింట్ అయ్యి మనకంత డిసప్పాయింట్ అయ్యేంత ఓపిక అస్సలే లేదు. ఇంకా రేపైతే నేను బోయినపల్లి మార్కెట్ పోవాలి ఖచ్చితంగా, ఎందుకంటే ఈరోజు డబ్బులు రాలేవు. గురువారం నుంచి అసలు డబ్బులే రాలేవు కాబట్టి రేపు ఖచ్చితంగా నేను బోయినపల్లి మార్కెట్కి అయితే పోతున్నా. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే రేపు నా పక్కన మా బాబాయ్ పెడతాడు రెగ్యులర్గా, రేపైతే ఆయన రావట్లేడు కాబట్టి రేపు మనం కొంచెం ఎక్కువ మాల వేసుకోబోతున్నాం. ఎందుకంటే ఆయన ప్లేస్లో కూడా మనమే పెడతాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకొని థర్స్డే నుంచి రేపు సండే వరకు ఫోర్ డేస్ది ఒకటే రోజులో రేపు సండేలా కవర్ చేయాలి ప్రాఫిట్ మొత్తం. సో రేపు సండే వీడియో ఎంత లెంత్ అయినా ఎంత పెద్దగా అయినా నేను ఎడిటింగ్ చేసేలోపు ఎంత లేట్ అయినా సరే మీకు రేపు క్లియర్ కట్గా ఎంత ప్రాఫిట్ వచ్చింది, ఎంత ఏం కథ అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.